ఏ నాన్ వెజో ఏమో అండి, మా ఇంట్లో కూడా నాన్ వెజ్ ఫ్యాన్స్ ఉన్నారనమాట. నాన్ వెజ్కి పెద్ద పీటనే వేస్తారు. ఏదో అంటారు కదా, నడమంత్రాన సిరొచ్చినా నరం మీద పుండైనా మానడం మహా కష్టం అని చెప్పేసి మా ఆయన మధ్యలో నేర్చుకున్నాడు నాన్ వెజ్. మా పెళ్ళైన కాడి నుంచి ఇక నాన్ వెజ్ లేనిది ఇక చాలా కష్టం అనమాట. ఈ కార్తీక మాసంలో, శ్రావణ మాసంలో నాకైతే తల ప్రాణం తోకకొచ్చిందనే చెప్పొచ్చు.
ఏ కూర
కూరని చూసినా కానీ ఒకటే గునుగుడు అనుకోండి, ఇంకెన్ని రోజులు నాన్ వెజ్, ఎవరు చెప్పిర్రు తినొద్దని, తింటే ఏమవుతుంది, నువ్వు వారాలు చేసుకుంటున్నావుగా, మధ్యలో నెల మొత్తం బంద్ చేస్తావా, ఇంక ఇదే గునుగుడు అనమాట.
కావాలంటే
మధ్య మధ్యలో సండే రోజు ఎక్కడైనా తినిరా కానీ ఊరికే అనగాకు అని చెప్పేది అనమాట నేను. ఇక నాన్ వెజ్ తినంది ఉండలేడు ఆయన. సండే సండే తినొచ్చేవాడు, బయటనే బాత్రూమ్ కాబట్టి స్నానం చేసి ఇంట్లోకి వచ్చేవాడు అనమాట. సో ఇక మా పిల్లల విషయానికి వచ్చేస్తే పాపం వాళ్ళు తినేది తక్కువ, నాలాగనే వాళ్ళకి ఆశనే ఏం తినరనమాట. ఏరుకొని ఏరుకొని తినే రకాలు మా పిల్లలు. అయితే ఇక వాళ్ళకి ఆశ మాత్రమే, చికెన్ అయితే బాగుండని వాళ్ళకు ఉంటుంది అనమాట. ఇక వీళ్ళు ఒకటే నాన్ వెజ్ అడుగుతారు కదా అని చెప్పేసి నేను ఏం చేస్తానంటే, కార్తీక మాసం కానివచ్చు, ఏమైనా పూజ నియమాల రోజు కానివచ్చు, కొబ్బరి పాలతోని బిర్యానీ చేస్తా. కొబ్బరికాయలు మన ఇంట్లో కొడుతూనే ఉంటాం కదా, వారానికి 2-3 అట్లా. ఆ కొబ్బరికాయల్ని పాలు తీస్తా అనమాట. కొబ్బరి పాలతోటి బిర్యానీ చేస్తా. ఓన్లీ ఆ కొబ్బరి పాలు అయిపోయాలి, ఎసరు వాటర్ పోయకుండా అన్నం చేస్తా అనమాట. బాగుంటుంది అసలు, పలావ్ కంటే సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. దాంట్లోకైతే ఆలుగడ్డ కూర చేస్తుంది. ఏ కూర అయినా బాగానే ఉంటుంది, వంకాయ బాగానే ఉంటుంది, మిల్ మేకర్ బాగానే ఉంటుంది. కానీ మా వాళ్ళకి ఆలుగడ్డ ఫ్యాన్స్ అనమాట. ఇంక అందుకని చెప్పేసి ఆలుగడ్డ కుర్మా చేస్తా, కొబ్బరిపాల బిర్యానీ చేస్తా.
పోయిన శ్రావణ మాసంలో కార్తీక
కార్తీక మాసంలో ఇక ప్రతి ఆదివారం ఇదే ఎంచుకునేదాన్ని, కొబ్బరిపాల బిర్యానీ, ఆలుగడ్డ కుర్మా. ఇంకేదో నిప్పుల మీద నీళ్ళు చల్లినట్టు ఏదో అలా కవర్ చేసేదాన్ని. నేను మాత్రం ఒకరోజు నాన్ వెజ్ తిన్నాను అనుకోండి, ఇంకా ఒక 10 రోజులు 15 రోజులు ఆ నాన్ వెజ్ ముచ్చటే నాకు ఆలోచించుకొని కూడా ఆలోచించుకోబుద్ది కాదు. మంచిగా పచ్చళ్ళు, చట్నీలు, పప్పు, నెయ్యి ఇవి అయితే బాగుండు అనిపిస్తుంది. నిజంగా ఆ నాన్ వెజ్ ఎప్పుడో ఒకరోజు తినే రోజు కూడా వీటి మీదనే ఉంటుంది అనమాట మనసంతా. వాటితోనైతే బాగుండు, వీటితో తింటున్నా అని అనిపిస్తుంది అనమాట. నాలా మీలో ఎవరైనా ఉన్నారా? కామెంట్ సెక్షన్లో చెప్పండి.